అందరికీ చేపం నేను రాజేష్ మహాసేన్ నిన్న మహిళల మీద రాజధాని ప్రాంత మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన కొమ్మనేని శ్రీనివాసరావు అలాగే కృష్ణరాజు అనే సైకోల్ ఇద్దరి మీద కేసు నమోదైందండి తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో ఆ కేసులో భాగంగా ఈవాళ కొమ్మనేని శ్రీనివాసరావు అనే ఆ సాక్షి యాంకర్ని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు ఇక అరెస్ట్ చేసిన దగ్గర నుంచి మొదలెట్టారండి వైసీపీ వాళ్ళు ఈ గోల గోళగోలు చేసేస్తున్నారు ఏదో అమాయికుడిని అరెస్ట్ చేసినట్టు లేదా ఏ తప్పు చైనోడిని అరెస్ట్ చేసినట్టు వాళ్ళు ఏదో పెద్ద పత్తిత్తు అన్నట్టు ఏదో గోల్ గోల్ చేస్తారంటే నాకు అర్థం కాదు ఇప్పుడు నేను ఒకటే అడుగుతాను నిన్న వాళ్ళు మాట్లాడారు మాట్లాడి వాళ్ళు ఏమన్నారు అమరావతి వేషల రాజధాని అన్నారు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు దేవతల రాజధాని అన్నారు ఎవరు గౌరవ చంద్రబాబు నాయుడు గారు అంటే మోడీ గారు అన్నారు ఏమన్నారు ఆంధ్రుల రాజధాని అంటాడు మోడీ గారు ఈ పనికి మల్లాదరు ఏమన్నారు వేషల్ రాజధాని అన్నారు సాక్షి వైసైకోస్ కాబట్టి ఇక్కడ సింపుల్గా మనం అర్థం చేసుకుంటే అర్థమైపోద్దండి ఇప్పుడు వచ్చి ఎదో కవరింగ్లు ఇచ్చే పత్తి పోరంబో ఒక అడ్డగాడితికే చెప్తున్నాను నేను చంద్రబాబు నాయుడు గారు దేవతల రాజధాని అమరావతి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరినీ నారా చంద్రబాబు నాయుడు గారు దేవతల్లా భావించారు ఎందుకంటే ఈ ఆంధ్ర మన ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరిదే ఆ రాజధాని కాబట్టి ఆంధ్ర ప్రజలందరూ కూడా దేవతలు చంద్రబాబు నాయుడు గారి ఆయన ఆలోచనలో దేవతల రాజధాని అమరావతి అన్నాడు ఆయన ఇక మోడీ గారు కానీ లేకపోతే ఇతర రాష్ట్రాలు కానీ లేదా అప్పుడు మన సోదరులు తెలంగాణ వాళ్ళు కానీ వాళ్ళు ఏమంటారు ఆంధ్రుల రాజధాని ఏది అంటే అమరావతి అంటారు అంటే వాళ్ళ అర్థం ఏంటి ఆంధ్రులు అంటే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న వాళ్ళందరి రాజధాని అమరావతి అంటారు ఈ యజనా కొడుకులు ఇద్దరు ఏమన్నారు వేషల రాజధాని అన్నారు అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరూ వేషలు అంటారా అర్థం రా పనికి మళ్ళీ గుడిసెడే వాళ్ళని ఏమైనా ఏమని తిట్టాలరా నాకు కొడకలరా మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆడపిల్లలు మన అక్క చెల్లెలు మన అమ్మలు మన భార్యలు వీళ్ళందరూ కూడా వేసిలారా ఎదవలారా మళ్ళీ దీన్ని వెనకేసుకొస్తారంటే నాకు అర్థం కాదు వైసీపీ వాళ్ళు ఎవడన్నా ఒక ఎదవా ఒక అడ్డగాడు తప్పు చేసినప్పుడు రే ఎదో ఈ తప్పు చేసాడు క్షమాపణ చెప్పరా ఎదవా అంటాం అది తెలియదేరా మీకు తెలియకుండా మళ్ళీ పార్టీని వెనకేసుకొచ్చి వాడు ఏం తప్పు మాట్లాడలేదండి ఆ మాటకు వచ్చే ఎవడో ఎలాగ అన్నాడండి ఈ మాటకు వస్తే ఈడెవడో ఎలా రే ఏం మాడతారో నాకు అర్థం కాదు మన రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ మన అక్క చెల్లెల్ని మన కూతురుని వీళ్ళందరినీ వేసాలన్నారు యదవల ఆ ఇద్దరు అదోలోనే ఆ యదవనా కొడుకల్ని ఇంకా గౌరవంగా అరెస్ట్ చేసి తీసుకొస్తున్నారు ఏపీ పోలీసు అసలు ఎళ్ళ మీద పడి దాడి చేయాల మీద ఎళ్ళ మీద పడి జుట్టు కట్టుకుని బయటికి ఈడ్చుకొచ్చి కొట్టాలి అలాంటిది వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మళ్ళీ అదే మోసలో అదే యాసలో మళ్ళీ మాట్లాడటం సద్దల రామకృష్ణారెడ్డి నీకు వయసు వచ్చింది ఏంటయ్యా ఉపయోగం నువ్వు సకల శాఖ మంత్రి చేసావు అడ్డా ఆల్మోస్ట్ అన్ని శాఖలకి నువ్వే మంత్రి గత గత ప్రభుత్వ హయాంలో అంత వయసు వచ్చిన ఏంటో ఉపయోగం నీకు ఆ మహిళల్ని అవమానించారని చెప్పి అక్కడ అమరావతి ప్రాంతంలో ఉన్న మహిళలు నిజానికి ఓన్లీ ఆ ఓన్లీ అమరావతి ప్రాంత అండి వాళ్ళ వాళ్ళు మాట్లాడింది వేషల రాజధాని ఆంధ్రాలో ఉన్న అందరికీ రాజధాని అది కాబట్టి ఆంధ్రాలో ఉన్న మహిళలందరూ అందరూ అన్నారు ఏదో నా కొడుకులు ఆ మాటలో మీకు అర్థం మీకు సరిగా అర్థం కావట్లేదా రాజధాని ప్రాంతంలో మాత్రం వేషలు అనలేదు వేషలకి రాజధాని ఒకసారి ఆ వీడియో చూడండి చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి నిజంగా చెప్పాలంటే ఈ హిందూ దేవతలను ఆరాధించే వారి మనోభావాలను కించపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి అది దేవతల రాజధాని అమరావతి అని పైన ఉంటుంది అది ఇది అది అది ఇంకోటి ఇంకోటి కావచ్చు అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ వేష్యకు రాజధానిగా మారిందట అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరూ వేషలాంటి వాడు ఇలాంటి ఎదవల్ని ఇలాంటి సైకోగాళ్ళని అరచేస్తుంటే ఇంకా ఏడుతున్నారట ఈ మీ అసలు అన్నదన్నారు గడిదన్నారు ఎదవలారా మీరు తప్పు చెప్పారే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని చాలా దారుణమైన మాటలతో మీరు అసెంబ్లీలో అవమానించారు అవమానించిన ఎదవలందరినీ నిజాడు ఆయన ఏం పట్టించుకోలేదు కానీ అదే మాట మా పార్టీలో ఒక కార్యకర్త ఒక సామాన్య కార్యకర్త ఆవేశం ఆపుకోలేకంటే ఆ కార్యకర్తను అరెస్ట్ రా తెలుగుదేశం గవర్నమెంట్ అంతే తప్ప మేము దాన్ని సమర్థించుకున్నా ట్రై చేయలేదు ఏ అప్పుడు ఇక అంబట్ రాంబాబు ఎలాగన్నాడు దారంపూడి అలాగ ఎలాగన్నాడు మావాడు అంటే తప్పేడు రా అని చెప్పి మేము సమర్థించుకున్నావా ఆ కురణి అరెస్ట్ చేశారు చట్టపరంగా ఆ కురాని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు రిమాండ్ చేశారు అప్పుడు అరెస్ట్ చేసినప్పుడు అబ్బా భలే అరెస్ట్ చేశారండి ఎవరిని ఆ కిరణ్ని చెబుర కిరణ్ తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేసినప్పుడు ఒక ఒక మహిళ గురించి తప్పుగా మాట్లాడాడు ఆ మాట అతనే కొత్తగా అన్నది కాదు గత ప్రభుత్వ హయాంలో వైసీపీ మంత్రులు ఎమ్మెల్యేలు అసెంబ్లీ సాక్షిగా అన్నమాట అది అదే మాట అన్నాడని మేము సమర్థించుకోలేమా ఏ మీరు అంటే లేదు కానీ మేమంట వస్తుందేట్రా ఏ మీరు అన్నారు కదా మిమ్మల్ని బొక్కలు వేసిన తర్వాత మా ఓండి బొక్కలు వేయాలి అని చెప్పి మేము అక్కడ అక్కడేమన్నా హ్యాజిటేషన్ చేసామా రే మహిళ ఎవరన్నా మహిళే మీ ఇంట్లో అక్కన్నా మాకు అక్కే మీ ఇంట్లో తల్లి మాకు తల్లే అని మేం భావించాం తప్ప మేము ఎప్పుడూ అలాంటి సమర్థించుకునే పని చేయాలి అదే చంద్రబాబు నాయుడు గారికి జగన్ గారికి ఉన్న తేడా అదే నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంటుంది తప్పు ఎవడు చేసినా తప్పని ఖండించడు ఇతను జగన్మోహన్ రెడ్డి గారు అతను వాళ్ళని ఇంకా సపోర్ట్ చేస్తాడు ఇప్పుడు కొమ్మినేని గారు ఏమన్నా ఆ మాట ఇతను మాట్లాడినప్పుడు ఖండించాడా ఏటా ఏం మాట్లా కృష్ణరాజు ఏ తాగేసి కానీ నొచ్చావా పొద్దునేని ఏంటి మొత్తం వేషాలకు రాజధాని ఆంధ్ర ప్రాంతంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరినీ అందరినీ అంటున్నారు అంటారు ఎదవా అని ఏమన్నా అడిగాడా కొమ్మినేని శ్రీనివాస్ అది ఏమన్నాడు చూడండి అట్లాంటే బాగోదేమో మళ్ళీ మీ బాగోదేమో మళ్ళీ అందరూ మేమే పడతారు మరి కొమ్మునేని అది అన్నది నీ భార్యని నీ కూతుర్ని కూడా అన్నాడు రా నీ భార్యని నీ కూతురుని కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరిలో ఆ లెక్కలోకి వాళ్ళు వస్తారు కదా వాళ్ళను కూడా వేషలు అంటూ ఉంటే అబ్బాయి అలా అంటే బాగదేమో అలా అనకూడదే ఏంటది ఏంటో సపోర్ట్ ఏంటి ఎలాంటివన్నీ ఛానల్ పిలుతున్నాం మనకు తెలీదా ఆడు ఏం మాట్లాడుతున్నాడు కాదు ఎలా మాట్లాడాడు మా ఛానల్కి దీనికి సంబంధం లేదు మేము ఖండిస్తున్నాం మీరు ఇలాంటి మాటలు మాట్లాడకండి సాంబశివరావు గారిని చూసి తెలుసుకోండి సాంబశివరావు గారిని చూసి నేర్చుకోండి ఎవడైనా అలాంటి తప్పుడు మాట మాట్లాడితే అలా మాట్లాడొద్దు అండి అని చెప్తాడు ఆయన అలా మాట్లాడొద్దు మనం అలాంటి మాటలు మాట్లాడకూడదు ఎవరైనా ఒకవేళ ప్యానలిస్ట్ ఆవేశంలో మాట్లాడినా ఆయన అంటే కంట్రోల్ చేస్తాడు అలా ఉండాలి తప్ప ఏ ఇప్పుడు ఇలాంటి కొమ్మనే కానీ వచ్చి వచ్చేస్తుందా బాధ ప్రతి ఒక్కడికి ఇప్పుడు నా తెలుగు అడుగుతాను కొంతమంది అడుగుతున్నారండి ఏంటి అది ఎస్ఎస్టీ కేసు పెట్టారట ఎస్ఎస్టి కేసు ఎలాగవుతుంది ఎస్ఎస్టి కేసు దుర్వినియోగం చేసేశారు అదే నాకు తెలియడుతని మీకు అలా బుర్ర పని చేస్తుందా పని చేయట్లేదా ఒక ఎలికే నాకు కోపం ఉంది ఒక జిల్లా మీదో లేదా ఒక గ్రామం మీదో నేను నాలుగు నాటు బాంబులు చుట్టేసి నేను వెళ్తూ వెళ్తూ ఆ నాలుగు నాటు బాంబులు ఆ ఊర్లో విసిరేసాను ఇసురేసినప్పుడు అక్కడ ఎస్సీలు ఉంటారు ఓసీలు ఉంటారు బీసీలు ఉంటారు అందరూ ఉంటారు వాళ్ళందరూ ఉంటారని తెలిసి నేను బాంబు విసిరాను ఇసురినప్పుడు అక్కడ ఒక ఇద్దరు ఎస్సీలకి ఇద్దరు బీసీలకి ఇద్దరు ఓసీలకి దెబ్బలు తగిలాయి ఆ ఎస్సీలు దెబ్బలు తగిలిన వాళ్ళు మా మీద బాంబీస్ వేసాడు అంటే నేను ఎస్సీ గార్డు నా మీద పడవచ్చు పోని ఆ ప్లేసులో ఈ కొమ్మురే శ్రీనివాస్ కానీ పెడదాం బాంబు ఇసు వేసాడు ఆ ఎస్సీలు ఇద్దరు వెళ్ళి అంటే పాలన కొమ్మినేని గారు మా మీద బాంబీస్ రెసిడెంట్ అని కేసు పెట్టారు అనుకో అది ఎస్సీఎస్టీ అట్రాస్టిక్ కేసురా లఫ్ట్ నా కూడా అది ఎస్ఎస్టీ అట్రాస్టే అవుతుంది ఏ రాజధాని ప్రాంతంలోనో లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఎస్సీలు ఎవరో లేరా వీడు మాట్లాడిన మాటలు అబ్బాయి మేము అక్కడ ఉన్న ఎస్సీలు అంటలేదని ఏమైనా అన్నాడా అక్కడ కోపం వచ్చింది ఒక ఎస్సీ మహిళకి మా ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఉన్న మహిళల్ని ఆంధ్రాలో ఉన్న మహిళలందరినీ వేషులు అంటాడు అదోనా కూడా ఇటు ఎవడో వీడి మీద ఇమీడియట్గా కేసు పెట్టండి మా మనోభావాలు గాయపడ్డాయని చెప్పి పెట్టారు పెడితే అరెస్ట్ చేస్తారు కదా భారతదేశం అంటే మహిళలు గౌరవించే దేశం కదా ఇది మహిళకు అవమానం జరిగిందనే మహాభారత యుద్ధంలో పద్దెనిమిది లక్షల మంది పరలోకానికి పాటలు కదా మహిళకి అవమానం జరిగిందనే రామాయణంలో శ్రీరామచంద్రుడు వెళ్ళి లంకంతా ధ్వంసం చేసి పది తలలో ఉన్న రావణాసురుణ్ణి కూడా మట్టి కరిపించాడు కదా మహిళ గౌరవానికి అంత ప్రాధాన్యత తెలుగుదేశం పార్టీ అంతే ప్రాధాన్యత ఇస్తుంది ఆడు కొమ్ము గారు కావచ్చు నాలుగు కొమ్ములు ఉన్న వచ్చు ఎవడున్నా సరే ఈడ్చికెళ్ళి బొక్కలో దోస్తారు ఇంకా చాలా మంచి వాళ్ళు తెలుగుదేశం పార్టీ కానీ కూటమి గవర్నమెంట్ కానీ లేదా అదే జగన్మోహన్ రెడ్డి గారిలాగా అయితే బీపీ వచ్చేసి మా అందరికి ఎళ్ల మీద పడి మోకదాడి జరిగితే గుంపులో గోవింద ఎవడేం చేసాడో అవడికి తెలీదు అలా పోద్ది అలాంటి దాడులకి ఏ రోజు కూటమి ప్రభుత్వం ప్రోత్సహించలేదు ఇంకా సిగ్గు తెచ్చుకోండి సిగ్గు తెచ్చుకోకుండా మళ్ళీ వచ్చి ఏదో కవరింగ్లు ఇస్తారా ఏ ఇలా ఉంటే పరిస్థితి బుద్ధి చెప్పాల్సిన ఈ పెద్ద ముత్త ఇది ఏమండి ఎక్కడుందండి ఇది వీడియో సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి ఏదో తప్పు అయిపోయింది మా వాడు ఏదో తాగిసి వచ్చాడు లేకపోతే కొమ్మనేని శ్రీనివాసరావు ఎప్పుడో అంతే కదా అలా మాట్లాడేశాడు మేము క్షమాపణ కోరుతున్నాం అని అంటాం మానేసి ఏమంటాడు చూడండి అతను మహిళలపై పిచ్చి వ్యాఖ్యలు చేశారు నిరసనలు చేసిన మహిళలను పిశాచాలు రాక్షసులు అంటూ నోరు పారేసుకున్నారు ఆవేదనతో నిరసనలు చేసిన రాజధాని మహిళలను సంక్రతిగా అంటూ అసభ్య పదజాలంతో మాట్లాడారు ఇక అవమానిస్తారా ఆయన ఛానల్ అవమానిస్తారా మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీన్ని చేసుకొని మీ అక్కసంతా చె మీ పాయింట్ నోట్ చేయండి మీరు వాడు మాట్లాడిన కృష్ణరాజు అన్నవాడు కానీ లేకపోతే కొమ్మనేనిగాడి గాని రాజధాని అమరావతి ప్రాంతంలో వేషలు ఉన్నారు అని అనలేదు వాళ్ళు వేషాలకి రాజధాని అన్నారు అమరావతి ప్రాంతంలో వేషలు ఉన్నారు అనే మాటే తప్పు ఎందుకంటే అలా మాట్లాడడం అక్కడ ఉన్న మహిళలను అవమానించడం అవుద్ది ఎందుకంటే ఆ వృత్తి చేసుకునేవాళ్ళు నేను చెప్పాను నిన్న చెప్పాను దొంగతనం చేసేవాళ్ళు రౌడీజం చేసేవాళ్ళు లేకపోతే ఇలాంటి వృత్తి చేసేవాళ్ళు వ్యాపారాలు చేసుకునేవాళ్ళు మంచిగా బతికేవాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు చదువుకునే పిల్లలు ఇలా అన్ని గ్రూపులు అన్ని ప్రాంతాల్లోనూ ఉంటాయి అంత మాత్రమే అక్కడ పలానా ఉన్నాడు కాబట్టి పలానా ఈ వృత్తి ఉంది కాబట్టి ఆ వృత్తితో మొత్తం అక్కడ ఉన్న ప్రజలందరినీ కట్టుబడేస్తామంటే కుదరదు అబ్బాయి కుదరదు అలాగా అలాగే నిన్న అన్నప్పుడే అన్నాం మేము కానీ ఇది ఇది మాట్లాడే మాట వేష్యులకి రాజధాని అంటే ఇప్పుడు అమరావతి ప్రాంతం ఎవరెవరికి రాజధాని అనేది ఒకసారి మనం గ్రహిస్తే తెలంగాణ వాళ్ళకి ఏ రాజధాని కాదు కర్ణాటక వాళ్ళకి కాదు తమిళనాడు వాళ్ళకి కాదు ఎవరికయ్యా మరి రాజధాని అంటే ఆంధ్ర ప్రాంత ప్రజలకే రాజధాని ఆంధ్ర ప్రాంతంలోనూ మహిళలు అందరూ అనే అర్థంతో మాట్లాడారు వాళ్ళు అది ఇంకా అర్థం చేసుకోక ఓన్లీ రాజధాని ప్రాంతంలోను మహిళల్ని అన్నారేమో అనుకుంటున్నారు చాలామంది కాదండి అది అయితే ఆ తప్పుడు మాటని సపోర్ట్ చేసుకుంటూ ఈ రామకృష్ణ రామకృష్ణారెడ్డి చూడండి ఏం రాక్షసుడు అని లేవు ఇవంతా సంకరా ఇది ఉన్నట్టు ఇవన్నీ కలిసి తయారైన తెగ ఏదవుతున్నట్టుంది ఆ తెగ కుట్టే మాత్రమే ఇట్లా చేయగలుగుతుంది దాంట్లో అయితే ఇంకా ఘోరము బాధ కలిగింది భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్గా లేదు ఆర్గనైజ్ అయింది సంకర తెగ అంట జాతి లేకపోతే తెగ అనే పదాలు ఎక్కడ వాడతారండి అంటే పుట్టుకల్ని మళ్ళీ మాట్లాడడం పుట్టుకంటే నీ తండ్రి నువ్వు పుట్టలేదు వేరే వేరే ఎవరికో నువ్వు పుట్టావు లేకపోతే వేరే జాతులకు పుట్టినోళ్ళు రెండు వేరు వేరు జాతులకు పుట్టినోళ్ళు అంటే వాళ్ళ పుట్టుకలు అక్కడ ఎవరైతే అక్కడ మహిళలు వచ్చి వాళ్ళు ధర్నా చేశారో మా మనోభావాలు గాయపడ్డాయని వాళ్ళందరూ పుట్టుకల గురించి మాట్లాడు వీడు ఇక వీళ్ళ ఇంతేనా ఎదుటోడు నువ్వు మీ బాబుకు పుట్టలేదు లేకపోతే నీళ్ళు అలా పోలికలు కనపడలేదు నువ్వులా సంకరజాతికి పుట్టినోడివి లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళందరూ వేషలు అక్కడ ఉన్న వ్యభిచారం ఏంటండి బతికేంటండి బతుకేంటండి నాకు అర్థం కాదు అలా ఏంటి కూడా అరచేయాల ఎందుకంటే ఇలా మాట్లాడేవాడికి రెస్పెక్ట్ ఏమి ఇవ్వలేము అక్కడ ఉన్న మహిళలు మన అక్క జల్లెల్లో పట్టుకుని సంకరజాతి వాళ్ళు అంటారేంటి అంటే తండ్రులకు పొట్టలేదు వాళ్ళ తండ్రులకు వాళ్ళు పుట్టలేదు అలాంటి మాట అండి అది సంకరజాతి అంటే ఇతన్ని కూడా అరేయాలి ఏం పత్తి కాదు పైనుంచి ఏం ఊడిపడలేదు పెద్ద రాజవంశం అంతకంటే కాదు ఏదో మొత్తానికి ఆ ఈటీవీలోనూ ఎందులోనూ ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఆయుపోటు పట్టాడు అక్కడ దాకా వెళ్ళాడు అక్కడ దాకా వెళ్ళి బ్లాక్ మెయిలింగ్తోనే వెళ్తారు ఇలాంటి అందరిని కాబట్టి ఇతను కూడా అరెస్ట్ చేయలేండి ఇలాంటి మాటలు మాట్లాడిన వాళ్ళని అమ్మా రైట్ అండి ఇదే పరిస్థితి వాళ్ళు మాట్లాడిన వాళ్ళు అరెస్ట్ చేయడం ఇప్పుడు ఇంకా చెప్పాలంటే పోలీసులు వెళ్ళొద్దరనే కాదండి ఇక వీళ్ళను కూడా వీళ్ళద్దరూ కూడా సేమ్ మహిళల్ని అలా మాట్లాడిన వాళ్ళే వంశీ కానీ బోరుగడ్డ అనిల్ కానీ ఇక్కడ మహిళల్ని ఎవడైనా అగౌరవపరిస్తే తాట తీసేస్తున్న ఏపీ పోలీసు వారికి మాత్రం మేము వాట్సాప్ తెలియజేస్తున్నాం అండి ఆడు ఇయడం చూడకుండా ఆడు వెనకాలన్న ఎందుకు పనికిరాని బోరుగడ్డిగాడైనా మాజీ ఎమ్మెల్యే వాళ్ళ నేను వంశీ అయినా జర్నలిస్ట్ ముసుగులో ఉండి మహిళల్ని వ్యభిచారులుగా లేకపోతే మహిళల శీలాల మీద మాట్లాడుతున్న ఈ కొమ్మునేని కొమ్మునేనిగానో లేకపోతే కృష్ణరాజు గడనో ఇలాంటి వాళ్ళందరినీ మొక్కలు ఎరకతీసేస్తున్నారు నిజంగా వీళ్ళు మాట్లాడిన తప్పు కాకపోతే నేను సాక్షి నుంచి క్షమాపణ ఎందుకు చెప్పారు వీళ్ళు మాట్లాడిన తప్పు కాకపోతే ఆ కృష్ణరాజు కూడా ఎందుకు పారిపోయాడు తప్పని చెప్పిన తర్వాత క్షమాపణ చెప్పిన తర్వాత కూడా చేపల కిరణ్ విడిచిపెట్టలేదు ఈ గవర్నమెంట్ మహిళల పట్ల అంత చిత్తశుద్ధి కలిగి ఉంది ఈ ప్రభుత్వం అలాంటి ప్రభుత్వంలో మహిళల మీద ఒక్క మహిళనంటేనే అలా చంద్రబాబు నాయుడు గారు ఊరుకోరు అలాంటిది రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ మీరు వ్యభచారులు వేషలు అంటూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా మిమ్మల్ని బొక్కలు వేసేయకుండా వైసీపీలో ఎవడెవడైతే సపోర్ట్ చేస్తున్నాడో వాళ్ళకి చెప్తున్నాను వీళ్ళిద్దరికీ సపోర్ట్ చేసేవాళ్ళని మీ అమ్మల్ని మీ భార్యల్ని మీ కూతుర్ని మీ అక్కల్ని చెల్లెల్ని కూడా వ్యభచారాలు అన్నారు వేషల రాజధాని అమరావతి అంటే ఆంధ్ర ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ వేషలు అన్నారు వెళ్ళు ఇప్పుడు సపోర్ట్ చేసేవాడు ఎవడన్నా సపోర్ట్ చేయండి మీరు సపోర్ట్ చేస్తారని దాని అర్థం వీళ్ళ మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడింది నిజమని మీరు ఒప్పుకున్నట్టు అంతే जय भीम जय भारत जय महासान जय तुलदेश जय चंद्रो जय जय लोकी